श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज।
నమస్కారం. చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉంది. ఏ గుడ్ స్టోరీ శీర్షిక కింద ఈ శనివారం మళ్ళీ అమ్మ దగ్గరకి అనే కథను మీకు అందిస్తున్నాం. ఈ కథను రాసింది నేనే. tank band కథల నుంచి ఈ కథని స్వీకరించాము. ఈ కథను మంచి రచయిత్రి తిరువూరుకు చెందిన ఉయ్యూరు అనసూయ గారు చదివారు. ఈ కథ మీకు నచ్చితే మాతో మీ అభిప్రాయం పంచుకోండి.
మళ్ళీ అమ్మ దగ్గరకు అనే కథ మీకోసం. సాయంత్రం ఏడు దాటింది. అల్లంత దూరంలో tank bund మీద మినుకు మినుకుమంటూ వెలుగుతున్న లైట్లను చూస్తూ కూర్చున్నాడు సారంగపాణి. లుంబిని పార్కులో పడవలు ఆగే చోట బెంచీ మీద కూర్చుని రెండు గంటలు దాటింది. వచ్చేటప్పుడు ఉన్న హుషారు ఇప్పుడు అతనిలో లేదు. మనసంతా అమ్మ ఆలోచనలతో భారంగా తయారైంది. అవును, అమ్మ అమ్మ అని కూడా చూడకుండా ఎన్నోసార్లు తిట్టాడు తను. ఎప్పుడు చస్తావే నువ్వు, మనశాంతి లేకుండా చేస్తున్నావే పాడుముండా అని కూడా అనేవాడు. ఆమె కూడా తక్కువ తినలేదు, తను తిట్టిపోసేది. ఆకలవుతుందిరా వెధవా, తొందరగా కుంభం పడేరా దరిద్రుడా అనేది. పదేళ్ల క్రితం బాత్రూంలో జారిపడింది అమ్మ. కాళ్ళు విరిగాయి. తలకు నీళ్ల పంపు బలంగా తాకటంతో మెదడు దెబ్బతింది. విరిగిన కాళ్లకు కట్లు కట్టిస్తే గాయాలు మానాయి కానీ కాళ్ళు రాలేదు. అప్పటి నుండి అన్నీ మంచంలోనే. మెదడు పనిచేయకపోవటంతో తనేం మాట్లాడుతుందో ఏం చేస్తుందో ఆమెకే తెలిసేది కాదు. నోటికి ఎంతొస్తే అంతే. ఆవిడ తిట్లు చేష్టలు భరించలేక ఏ పని మనిషి రెండు రోజుల కన్నా ఎక్కువ చేసేది కాదు. తన భార్య బిడ్డలకు కూడా ఆ పనులు చేయలేక చేదరించుకునేవారు. తీసుకెళ్ళి ఎక్కడన్నా వదిలేసిరా, లేదంటే నువ్వే చూసుకో అని ఖరాఖండగా చెప్పి చెప్పేశారు. మా అమ్మ పరిస్థితే రేపు నాకొస్తే బయట పారేస్తారా బాధగా అన్నాడు తను. భరించలేనప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు? సన్నాయి నొక్కులు నొక్కింది భార్య. ఆ నొక్కులకు వంత పాడారు కన్నబిడ్డలు. చేసేదేం లేక ఎలాగూ రిటైర్ అయ్యాడు కనుక అమ్మ బాధ్యత తనే తీసుకున్నాడు. పొద్దున్నే తనే మలమూత్రాలు ఎత్తిపోయటం, ఒళ్ళు శుభ్రం చేయటం, బట్టలు మార్చడం, అన్నం కలిపి నోట్లో పెట్టడం అన్నీ తనే చేసేవాడు. మతిలేని మనిషి కావటంతో చాలా ఇబ్బందులు పెట్టేది. నోట్లో పెట్టిన అన్నం ముద్ద ముఖం మీద గిరాటేసేది. చేతిలో ఏదుంటే దాన్ని విసిరికొట్టేది. అప్పుడు తనకు కోపం వచ్చి తిట్టేవాడు.
బట్టలన్నీ తడిసి ఉండేవేమో. చలికి తట్టుకోలేక తెల్లవారుతూనే ఏడవటమో లేక తిట్టడమో చేస్తుండేది. అవి మార్చే వరకు గోలే. తనకు చిరాకు ముంచుకొచ్చేది. ఛీ, ఏం బతుకు, ఒక పూజ చేసుకునే లేదు, ఒక పుస్తకం చదువుకునే యోగం లేదు. హైదరాబాదులో ఉంటూ కూడా ఒక సాహిత్య కార్యక్రమం కానీ సంగీత కార్యక్రమం కానీ చూడలేకపోతున్నాడు. అంతెందుకు, పట్టుమని పది నిమిషాలు నిద్రపోయే భాగ్యం లేకపోయింది. ఉద్యోగం చేసిన నాళ్ళు ఇలా, ఇప్పుడేమో ఇలా, ఈ ముసలిది సేవతోనే నా జీవితం అంతమైపోతుందేమో అనుకునేవాడు. కొద్దిసేపటికే తన తప్పు తాను తెలుసుకునేవాడు. ఇప్పుడు అమ్మకు చేస్తున్నవన్నీ అమ్మ తనకు ఒకప్పుడు చేసినవే. ఇప్పుడు తను అనుకున్నట్లే అమ్మ అనుకుని ఉంటే అసలు ఇప్పటిదాకా తను ఉండేవాడా? అదీగాక తన సేవలన్నీ ఆమె ప్రేమతో చేసింది, ప్రాణం పెట్టుకుని చూసుకుంది. మరి తను ఇప్పుడంటే అమ్మను చూస్తుంటే శిథిల సామ్రాజ్యంలో ఉంది. కానీ ఒకప్పుడు ఎంత అందంగా ఉండేది. ఆమె ఒడి తనను సేదతీర్చే చల్లని పొదరిల్లు. అదే తనకు సింహాసనం కూడా. ఆమె కౌగిలి తనకు రక్షణ కవచంలా ఉండేది. తడిగుడ్డతో అమ్మ ఒళ్ళు తుడిచేటప్పుడు ఎండు తప్పలా వేలాడుతున్న ఆ పాలెండ్లను చూసి అతని కళ్ళు చెమ్మగిల్లేవి. వాలిపోయిన ఆమె వెన్ను తనను ఉప్పుమూట ఎక్కించుకుని తిప్పింది కదా అనిపించేది. తనను నిలబెట్టడానికే అదలా వంగిపోయిందనిపించేది. ఒక్కోసారి చాకరీ చేయలేక విసుగెత్తి అమ్మ మీద విరుచుకుపడేవాడు. ఆమెకు ఏం తెలియదని తెలిసి అన్నీ తెలిసిన తను అమానుషంగా తిట్టేవాడు. నువ్వు చచ్చిపోతే నాకు విముక్తి, ఆ రోజు ఎప్పుడొస్తుందా అని చూస్తున్నా, దానికోసం కోటి దేవుళ్లకు మొక్కుతున్నా అనేవాడు. ముఖ్యంగా నగరంలో గొప్ప సాహిత్య కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు వెళ్ళలేని తన అసక్త ఆక్రోశం ఆ తిట్ల ద్వారా వెళ్ళగక్కేవాడు తను. పాపం పిచ్చిది, నవ్వేది. ఎందుకు నవ్వేదో ఎందుకు ఏడ్చేదో ఆవిడకు తెలిస్తే కదా. అయితే ఆ నవ్వులో తనకు ఎన్నో అర్థాలు స్ఫురించేవి. ఓరి వెదవాయి, నీ చిన్నప్పుడు నేను ఇలాగే అనుకుంటే నువ్వుండేవాడివా అన్నట్లుండేది. అవును, అమ్మ బాగా ఉన్నప్పుడు తరచూ చెప్తుండేది. నాలుగేళ్ల వయసులో తనకు పెద్ద జబ్బు చేసిందట. డాక్టర్లు పెదవిరిచారట. అప్పుడు అమ్మే ఏడుకొండల వాడికి మొక్కుకుందట. నా బిడ్డకు తగ్గితే మా ఊరు నుండి తిరుపతికి నడిచొస్తాను స్వామి, నీ గుడి చుట్టూ పొర్లుదండాలు పెడతాను స్వామి అని మొక్కుకుందట. తనకు జబ్బు తగ్గిపోయాక మూడు వందల మైళ్ళు నడిచి తిరుపతి చేరింది. అప్పటికే కాళ్ళు రోకళ్ళయ్యాయి. పైగా చంకలో నేను. తర్వాత తడిబట్టలు కట్టుకొని గుడి చుట్టూ పొర్లుదండాలు పెట్టింది. అందుకే స్నానం చేయించేటప్పుడు సన్నగా గోగుపుల్లలా ఉన్న ఆమె కాళ్లను కళ్లకు అద్దుకునేవాడు తను. సున్నితంగా పెదవులతో ముద్దాడేవాడు. గిలిగింత అనిపించేదేమో పకపకా నవ్వేది అమ్మ. అలాంటి అమ్మ పదిహేను రోజుల క్రితం కనిపించని లోకాలకు వెళ్ళిపోయింది. కార్యక్రమాలన్నీ యథావిధిగా జరిపించి ఇవాళ్లే వీధిలోకి వచ్చాడు తను. ఇప్పుడు తను స్వేచ్ఛాజీవి, ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు.
ఇలా అనుకుని ఏదో సభ జరుగుతుంటే రవీంద్ర భారతికి వచ్చాడు. కానీ ఎక్కువసేపు కూర్చోలేకపోయాడు. కారణం అమ్మ ఆలోచనలు. అక్కడి నుండి నడుచుకుంటూ లుంబిని పార్కు చేరుకున్నాడు. అక్కడికి వదలకుండా వచ్చాయి అమ్మ ఆలోచనలు. ఆవిడ తిట్లు చేష్టలు అప్పట్లో చిరాకనిపించినా ఇప్పుడవే తీయగా అనిపిస్తున్నాయి. పదే పదే కావాలనిపిస్తున్నాయి. సమయం ఎనిమిదిన్నర అయింది. మెల్లగా ఇంటి ముఖం పట్టాడు సారంగపాణి. ఇంటికి చేరాక అమ్మ మంచం ఉండాల్సిన చోటు ఖాళీగా కనిపించడంతో గుండె కలుక్కుమంది. అక్కడే కూలబడిపోయాడు. అమ్మా, మళ్ళీ తిరిగి రావే, తిట్టకుండా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానే అంటూ బావురుమని ఏడ్చాడు. భార్య వచ్చి ఓదార్పుగా భుజం మీద చేయి వేసింది. కొడుకులు కోడళ్ళు వచ్చి చుట్టూ చేరారు. పోయిన అమ్మ ఎలా తిరిగి వస్తుందండి, కంట్రోల్ చేసుకోండి. ఎందుకు రాదు, అమ్మ రాకపోతే నేనే వెళ్తాను అన్నాడు ఆవేశంగా. అంతా ఉలిక్కిపడ్డారు. కానీ అంతలోనే సర్దుకున్నారు. మర్నాడు పొద్దున్నే సారంగపాణి ఆచూకీ తెలియక ఇంటిల్లిపాది కంగారు పడ్డారు. రెండు రోజుల తర్వాత అతని ఆచూకీ తెలిసింది. ఊరి బయట ఉన్న వృద్ధాశ్రమంలో తన తల్లి వయసు ఉన్న అమ్మలకు శుశ్రూషలు చేస్తున్నాడు అతను.
కథ విన్నారు కదా, ఎలా ఉంది? బాగుంది కదా? ఈ కథ నిజంగా ఒక ఇంట్లో జరిగిన కథ. మా మిత్రులు ముక్తవరం పార్థసారథి గారని చెప్పి చాలా సుప్రసిద్ధ రచయిత హైదరాబాద్లో ఉన్నారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఆయన కథ. ఆయన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. ఈ కథలో చెప్పిన విధంగానే వారి తల్లిగారికి ఆయన శుశ్రూషలు చేశారు. క్లైమాక్స్ మినహాయించి మిగిలినదంతా కూడా ఆయన కథే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.